ఎక్కడ హైందవత్వానికి ఇబ్బంది కలిగినా నేనున్నానంటూ ముందుకు వచ్చే చీకోటి ప్రవీణ్ గారు అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారు. తర్వాత వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జై గోమాత.
బాలకృష్ణ స్వామి గారిని మన ఆలయ చైర్మన్ శాలువతో సత్కరిస్తారు. చీకోటి ప్రవీణ్ గారు వెంబడి వచ్చినటువంటి వారిని కూడా వదలాల్సిందిగా పోలీసు వారి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే బీజేపీ నాయకులు రాకేష్ రెడ్డి గారు ఇప్పుడే అమ్మవారి దర్శనం చేసుకొని వస్తూ ఉన్నారు. మన వారిని ఆలయ వేదికపైకి సగర్వంగా తీసుకొని రావాల్సిందిగా వాలంటీర్లను కోరడం జరుగుతోంది. అలాగే మన కాంగ్రెస్ నాయకులు ఫిరోజ్ ఖాన్ గారు ఎప్పట్లాగే అమ్మవారి దర్శనానికి వచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఆర్మూర్ ఎమ్మెల్యే గారు అన్న రాకేష్ రెడ్డి గారు మన అమ్మవారి దర్శనం చేసుకొని ఇప్పుడే ఆలయ వేదికపై వచ్చారు. వారి అమూల్యమైన రెండు మాటలు మాట్లాడాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అందరు కలిసిమెలిసిగా ఈ యొక్క ఉత్సవం జరుపుకుంటాం. పార్టీలకు అతీతంగా జరుపుకుంటాము. చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఉండదు హిందూ ధర్మం కొరకు.